మేడం, ఇవేంటంటే మోకాళ్ళ నొప్పులకి గుజ్జు పట్టడానికి యూస్ చేస్తారు. ఇవి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు. మనం బయట దొరికే వాటి క్వాలిటీగా ఉంటాయి ఫ్లాక్స్ సీడ్స్.
అవును,
ఇవి హెయిర్కి అండ్ దీంతో కారపొడి చేసుకుని తిన్నా కూడా ఇష్యూస్ ఏముండవు, హెల్త్ ఇష్యూస్. ఇవి కలోంజీ సీడ్స్, ఆనియన్ సీడ్స్.
ఈ కాస్ట్ ఏమైనా బయట కన్నా తక్కువ ఉంటుందా లేకపోతే ఎలా ఉంటుంది కాస్ట్?
నార్మల్గానే ఉంటుంది మేడం, క్వాలిటీ అనేది బెస్ట్గా ఉంటుంది.
క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది.
Yes ma'am.
ఈ చియానా?
ఈ చియా మ్యామ్.
ఓకే. ఇవన్నీ?
ఇవి సబ్జా. ఇవన్నీ సార్టెక్స్ వస్తాయి మేడం. ఇంకా క్లీనింగ్ అండ్ పర్పస్ అనేది ఉంటుంది.
ఉండదు. మీరే నీట్గా క్లీన్ చేసి అన్నీ బాగున్నాయి.
Yes ma'am.
Quality బాగుంది. ఎంతండి కేజీ ఎంత ఇవి?
600 మేడం. పావు కేజీ 150 flax seeds.
సబ్జా గింజలు. ఇవన్నీ ఏంటండి?
ఇవి వచ్చేసి మనకి సాల్ట్ ఆమ్లా వస్తుంది మ్యామ్.
సాల్ట్?
ఆమ్లా.
Salt amla.
Salt add చేస్తారు. అండ్ ఇది అడవి తేనెతో డిప్ చేసిన ఉసిరి.
ఉసిరి. ఓకే.
ఆమ్లా. ఇది వచ్చేసి ఆమ్లా క్యాండీ మేడం. అండ్ ఇది వచ్చేసి మనకి జీరా, ఆవ నూనె, అడవి తేనె, వాము, సైంధవ లవణంతో చేస్తారు మేడం. ఇది వచ్చేసేటప్పటికి మనకి డైజెషన్ పర్పస్కి బాగుంటుంది. అండ్ అలానే పంప్కిన్ సీడ్స్, ఇవి మనకి చాలా పెద్దగా వస్తాయి అన్నమాట. A1 grade వస్తాయి, బాగుంటాయి.
ఎంత ఉంటుంది కేజీ ఇవి?
600.
కేజీ లెక్క?
600 కేజీ.
600 కేజీ.
ఇవి సన్ఫ్లవర్ అన్నమాట.
ఇవి ఎంతండి కేజీ?
600 మ్యామ్.
ఇవి కూడా 600. ఆర్గానిక్ కుంకుమ. ఓకే.
పసుపు, కుంకుమరాళ్ళు.
ఇవేంటండి ఇవి బాటిల్స్?
ఇది వచ్చేసి అను హెర్బల్ షాంపూ. దీంట్లో ఏంటంటే న్యాచురల్ షాంపూ అన్నట్టు. కుంకుడుకాయ, షీకాకాయ, మారేడు గుజ్జు, అలోవెరా జెల్లు, మెంతులు మేడం. దీన్ని యూస్ చేయడం వల్ల ఏంటంటే డాండ్రఫ్ ఉండదు, హెయిర్ ఫాల్ ఉండదు. అట్ the same time మనం కండిషనర్స్ అప్లై చేస్తాం కదా మేడం, కండిషనర్స్ అప్లై చేయక్కర్లేదు.
అవసరం లేదు. ఎంతండి అది కాస్ట్ ఎంత?
750 మ్యామ్.
ఎంత, హాఫ్ లీటరా?
మన ఆయుష్ అండ్ GMP certified ma'am. మన దగ్గర వచ్చేసి కస్తూరి పసుపు ఉంటుంది, ఆర్గానిక్ పసుపు ఉంటుంది.
మొత్తం ఎంత ఆర్గానిక్ అంటారు.
ఇది వచ్చేసి మనకి స్కై ఫ్రూట్ మేడం. ఇది షుగర్కి యూస్ చేస్తారు. 45 డేస్లో షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది మేడం. ఇది నల్ల పసుపు మేడం. ఇది బ్లాక్ టర్మరిక్, తొందరగా మనకు దొరకదు ఇది. ముల్తానీ మట్టి ఉంటుంది అండ్ సున్నిపిండి ఉంటుంది. సున్నిపిండిలో 21 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి madam. Bhringraj, indigo and henna, beetroot powder, Reetha powder, shikakai powder, moringa powder, hibiscus flower, hibiscus leaf powders.
చూస్తారు కదండి, ఇవన్నీ కూడా మనకి SVN colony 7th line Venkateswara temple ఆపోజిట్లో ఉన్న చిన్మయ ఫంక్షన్ హాల్లో అయితే ఉంటుందండి. రేపు 29వ తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఎక్కడండి?
Brindavan gardens ma'am.
Brindavan garden Venkateswara Swamy temple దగ్గర అయితే ఉంటుందండి.
థర్డ్ నుంచి స్టార్ట్.
జూలై 3 నుంచి.
Yes ma'am.
July 3 నుంచి 28th వరకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ బృందావన్ గార్డెన్ దగ్గర ఉంటుందండి. ప్రజెంట్ అయితే 2 డేస్ మన చిన్మయ ఫంక్షన్ హాల్లోనే ఉంటుంది. మీకు ఒకవేళ కావాలి అంటే ఇక్కడ విజిట్ చేయండి.